ఈసారి కేంద్రంలో ప్రాంతీయ శక్తులదే అధికారం అన్నారు KCR గారు. ప్రాంతీయ శక్తులే అధికారంలోకి రావటం ఆహ్వానించదగిందా కాదా అనేది కాదు ఇప్పుడు చర్చ. ఇప్పుడు చర్చ ప్రాంతీయ శక్తులే అధికారంలోకి వస్తాయి, కాంగ్రెసు బీజేపీ రెండు పార్టీలను పక్కన పెట్టి ప్రాంతీయ పార్టీలే అధికారంలోకి వస్తాయి అని ఏ ప్రాతిపదిక మీద చెప్పగలుగుతున్నారు KCR గారు? అది అసలు విషయం. ప్రాంతీయ పార్టీలు కలిసి ఈ కాంగ్రెసు బీజేపీని రెండింటిని పక్కన పెట్టి అధికారంలోకి వస్తే నష్టమా లాభమా? ఆ చర్చ ఊహాజనితమైంది. అది ఎప్పుడు వాస్తవాల ప్రాతిపదిక మీద జరుగుతుంది ఆ చర్చ? KCR గారు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పగలగాలి. ప్రాంతీయ పార్టీలన్నీ ఏకమయ్యి అధికారంలోకి రాబోతున్నాయి అని ఏ ప్రాతిపదిక మీద ఆయన చెప్పగలుగుతున్నారు? ఆయన నిజంగా అది కోరుకుంటున్నారా? కోరుకుంటే ఇప్పుడు ఏ ఏ ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ ప్రతిపాదనతో ఆమోదించింది? బీఆర్ఎస్తో చేతులు కలపడానికి సిద్ధంగా ఉన్న ప్రాంతీయ పార్టీలు ఏమేమి ఉన్నాయి? ఇది KCR గారు చెప్పాలి కదా, ప్రజల ముందు ఉంచాలి కదా. ఈరోజు బీఆర్ఎస్ అనేక ప్రాంతీయ పార్టీల నాయకత్వాలతో సంప్రదింపులు చేసింది. ఇప్పటికే కర్ణాటక పోయింది, అక్కడున్నటువంటి ప్రాంతీయ పార్టీ నాయకులతో చర్చించింది, తమిళనాడు డిఎంకే నాయకులతో, బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ నాయకులతో, అట్లానే ఉత్తరప్రదేశ్ సమాజ్వాదీ పార్టీ నాయకులతో, ఇట్లా అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల నాయకులతో చర్చలు చేశారు. ఆ చర్చలన్నిటి తర్వాత వచ్చిన ఫలితం ఏమిటి? చర్చలకు ముందు బీఆర్ఎస్ ఒంటరిగానే ఉంది, చర్చల తర్వాత కూడా బీఆర్ఎస్ ఒంటరిగానే ఉంది. ఏ ఒక్క పార్టీ బీఆర్ఎస్తో పాటు కలిసి నడుద్దాం, మనం ఒక ఫ్రంట్ను ఏర్పాటు చేద్దాం, కాంగ్రెస్ను బీజేపీని పక్కన పెట్టి మనమే అధికారంలోకి రావాలి అని చెప్పిన పార్టీ ఒకటి కనిపించట్లేదు. అసలు అలాంటిది ఒక ఫ్రంట్ ఏర్పాటు చేస్తాను అనేటువంటి నినాదంతో టీఆర్ఎస్ను కాస్త బీఆర్ఎస్గా మార్చారు. ఇది జాతీయ పార్టీ అని చెప్పే ప్రయత్నం చేశారు. జాతీయ పార్టీ అని చెప్పి జాతీయ స్థాయిలో ఓ ఫ్రంట్ను ఏర్పాటు చేస్తామని చెప్పి బయలుదేరి రాష్ట్రంలో ఉన్న అధికారాన్ని కూడా కోల్పోయారు. ఇప్పుడు మళ్ళీ కేంద్రంలో ప్రాంతీయ శక్తులదే అధికారం అంటున్నారు. అందుకని ఈ ఊహాజనితమైన చర్చ ఎందుకు పెడుతున్నారు? నిర్దిష్టంగా పలానా పలానా ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ ప్రతిపాదనతో ఏకీభవిస్తున్నదని, కాంగ్రెస్ను బీజేపీని పక్కన పెట్టి ప్రాంతీయ పార్టీలే అధికారంలోకి రావడానికి అవకాశం ఉన్నదని భారతదేశ ప్రజల ముందు పెట్టలేకపోతున్నారు KCR గారు. మరి అలాంటిది ఏమీ లేనప్పుడు వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని చెప్పేసానంటే ప్రజలు దీన్ని గాలి మాటల కింద లెక్కేస్తారు. మరి ఒక బాధ్యతాయుతమైనటువంటి నాయకులు గాలి మాటలు ఎందుకు చెప్తున్నారు అనేటువంటి ప్రశ్న వస్తుంది. అంటే ఇప్పుడు మొదటేమన్నారు, కేంద్రంలో రాబోయేటువంటి ప్రభుత్వం మా మీద ఆధారపడి నడవాల్సి వస్తుంది అన్నారు. ఇక్కడ కాంగ్రెస్తో హోరాహోరీ పోరాటం అన్నారు. అంటే మీరు కేంద్రంలో బీజేపీతో కలిసి ప్రభుత్వంలో ఉంటారా అనే ప్రశ్న వచ్చింది. దీని మీద చర్చోపచర్చలు జరిగినాయి. ఆ తర్వాత ఏమన్నారు, ఈ లోపల రాష్ట్ర శాసనసభ ఎన్నికలైనాయి. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ గెలిచింది. 6 నెలల్లో కూలిపోతుంది, 6 నెలల్లో కూలిపోతుంది అని మొదలుపెట్టారు. కూలిపోతే మరి ఎవరు వస్తారు అధికారంలోకి అనే ప్రశ్న వచ్చింది. బీజేపీ బీఆర్ఎస్ కలిసి అధికారంలోకి రావాలనుకుంటున్నారా? బీఆర్ఎస్ ఎత్తుగడలకు మీరు తోడ్పడాలనుకుంటున్నారా? బీజేపీ ఎత్తుగడలకు మీరు తోడ్పడాలనుకుంటున్నారా? ఇలాంటి ప్రశ్న ముందుకొచ్చింది. మళ్ళా డిఫెన్స్లో పడ్డారని అర్థమైందో ఏమో. ఆ తర్వాత కేంద్రంలో బీజేపీకి 200 సీట్లకు మించి రావు, రానున్నది సంకీర్ణ ప్రభుత్వం, బీఆర్ఎస్ కీలక పాత్ర పోషిస్తుంది అన్నారు. మళ్ళా ప్రశ్న వచ్చింది, కేంద్రంలో బీజేపీకి 200 సీట్లు మించి రాకపోవచ్చు, ఇక్కడ కాంగ్రెస్ ఓడించాలి, కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, దాంట్లో బీఆర్ఎస్ కీలక పాత్ర పోషిస్తుంది అంటే అర్థం ఏంటి? అగైన్ మళ్ళీ మీరు బీజేపీతో ఏమైనా చేతులు కలిపే ఆలోచన ఉందా అనే ప్రశ్న వచ్చింది. ఆ తర్వాత 4 రోజులకు మళ్ళీ మరొక విషయం చెప్పారు, కాంగ్రెసు ఓడిపోతుంది, బీజేపీ ఓడిపోతుంది, కేంద్రంలో ప్రాంతీయ శక్తులదే అధికారం అని చెప్పేసి అన్నారు. అంటే మేము బీజేపీతో చేతులు కలపబోట్లేం, ప్రాంతీయ పార్టీలే అధికారంలోకి రాబోతున్నాయని చెప్పి Telangana ప్రజలకు చెప్పే ప్రయత్నం. కానీ ఈ ప్రయత్నంలో జయప్రదం కాలేకపోతున్నారు. ఎందుకంటే Telangana ప్రజలు దీన్ని నమ్మే పరిస్థితి లేదు. Telangana ప్రజలే కాదు, భారతదేశ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టి ప్రాంతీయ పార్టీలే అధికారంలోకి వచ్చేటువంటి ఒక వాస్తవ పరిస్థితి లేదు.
ఈ అంచనాకు ప్రాంతీయ పార్టీలన్నీ వచ్చినాయి. అందువల్లనే కాంగ్రెస్తో కూడినటువంటి ప్రత్యామ్నాయం ఇండియా పేరుతో ఒక సమూహం ఏర్పడింది. బీజేపీని వ్యతిరేకించే పార్టీలన్నీ ఒక దగ్గరికి వచ్చినాయి. మరి బీజేపీని వ్యతిరేకించడానికి KCR గారు సిద్ధంగా ఉంటే మరి ఇండియా సమూహంలో తాను ఎందుకు భాగస్వామి కాలేకపోయారు? కాదు, నేను బీజేపీని కాంగ్రెస్ను రెండింటిని వ్యతిరేకిస్తాను అని అంటే మంచిదే, వ్యతిరేకించడం మంచిదే. కమ్యూనిస్టులు కూడా వ్యతిరేకిస్తున్నారు కదా. కమ్యూనిస్టులు కూడా కాంగ్రెస్ను బీజేపీని రెండింటిని వ్యతిరేకించి రెండు కాకుండా మరో ప్రత్యామ్నాయం రావాలని కోరుకున్నారు కదా గతంలో కూడా. కానీ ఇప్పుడు ఒక ప్రత్యేక పరిస్థితి, ఒక వాస్తవాన్ని గమనించాలి కదా. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నిజం ఏమిటి? కాంగ్రెస్ను పక్కన పెట్టి మిగతా ప్రాంతీయ పార్టీలే మెజారిటీని సాధించగలిగేటువంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్తో కూడినటువంటి ప్రత్యామ్నాయానికే అవకాశం ఉంది. కాబట్టి బీజేపీని వ్యతిరేకించే పార్టీలన్నీ కాంగ్రెస్తో సహా ఒక సమూహంగా ఏర్పడ్డ నేపథ్యంలో మరొక ప్రమాదకరమైనటువంటి శక్తి, రాజ్యాంగానికే ముప్పు తెస్తున్నటువంటి శక్తి, ప్రజల మధ్య అనైక్యతను సృష్టిస్తున్న శక్తి, మతాన్ని రాజకీయాల కోసం వాడుకుంటున్నటువంటి శక్తి, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నటువంటి శక్తి బీజేపీని ఓడించాలి అని KCR గారు అనుకుంటే, బీఆర్ఎస్ అనుకుంటే మరి ఇండియా సమూహంలో భాగస్వామి కావాలి కదా. అట్లా కాకుండా ఎందుకు ఇన్ని తప్పటడుగులేస్తున్నారు? ఎందుకు ఇన్ని ఆకు కొందని పోకకు పొందనటువంటి వాదనలు చేస్తున్నారు? Telangana ప్రజలను నమ్మించలేకపోతున్నారు మీ వాదనలతో. దేశంలో ఇంకెవరూ కూడా విశ్వసించే పరిస్థితి లేదు. అందుకని వాస్తవ దూరమైనటువంటి ఈ చర్చలు ఎందుకు పెడుతున్నారు అంటే ఎవరికైనా వచ్చేటువంటి అనుమానం, ఎందుకు ఇన్ని తప్పటడుగులు వేస్తున్నారు అని అంటే, ఏమైనా ఒకటో అరో సీట్లు వస్తే ఎన్నికల తర్వాత బీజేపీతోటే కేంద్రంలో సెయిల్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారా? బీజేపీకే సహకరించాలనే ఆలోచనతో బీఆర్ఎస్ ఏమైనా ఉన్నదా? ఇగో ఇట్లాంటి అనుమానాలు మరింత బలంగా వ్యక్తం చేస్తున్నారు Telangana లో ఏ కొంచెం రాజకీయాలు అర్థం చేసుకోగలిగే వాళ్ళైనా. అందుకని ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలిగే స్థితిలో ఉండాలి బీఆర్ఎస్ నాయకత్వం. అటు ఇటు తప్పటడుగులేస్తే ఉపయోగం ఏముంది?
ఇటు ప్రశ్నిస్తే అటు జంప్ చేయడం, అటు ప్రశ్నిస్తే ఇటు జంప్ చేయడం వల్ల ఉపయోగం లేదు. ప్రజలకు విశ్వాసం కలగాలి. ఓట్లు అడగడం కోసం పోతున్నారు మీరు, ఎన్నికల బరిలో తేల్చుకోబోతున్నారు మీరు. అలాంటప్పుడు మరి ఓటర్లకు అర్థమయ్యే పరిభాషలో, ఓటర్లకు విశ్వాసం కలిగించేటువంటి పద్ధతుల్లో మీ విధానం ఏమిటో స్పష్టం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా. ఇది కదా బీఆర్ఎస్ నాయకత్వం ఈరోజు ఆలోచించాల్సింది. చూద్దాం, ఇప్పటికైనా ఆ వివరణ ఇవ్వగలుగుతారా?